Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Next వచ్చేసి conventional form of treatment or allopathic form of treatment అని కూడా అనొచ్చు. మనం PCOS and hypertension తో సఫర్ అవుతుంటే ఎలాంటి మెడికేషన్స్ అనేవి మనకి మన అలోపతిక్ డాక్టర్ సజెస్ట్ చేస్తారు. ఒకటి ACE inhibitors, then oral contraceptives, anti androgen medications, ovulation inducers. వీటి వల్ల ఏమవుతుంది అని అంటే మనం స్టార్టింగ్ స్టేజ్లో బీపీ అనేది మెయింటైన్ అవుతుంది, దాని తర్వాత కూడా బీపీ కరెక్ట్గా మెయింటైన్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. బట్ వన్స్ ఈ బీపీ మెడికేషన్ మానేసి చూడండి, మళ్ళీ బీపీ నార్మల్ స్టేజ్లోకి వచ్చేస్తుంది. Second thing, oral contraceptives. Oral contraceptives వల్ల ప్రాబ్లం ఏమొస్తుంది మనకి? ఓరల్ కాంట్రసెప్టివ్స్ వల్ల వెయిట్ గెయిన్ అవుతారు. ఓరల్ కాంట్రసెప్టివ్స్ వల్ల పిల్లల్ని కనాలనుకునే వాళ్ళకి ఫర్టిలిటీ ఏదైతే ఉందో, కాంట్రసెప్టివ్ అంటేనే పిల్లల్ని కనకుండా ఉండడానికి. సో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ కాదు. దాంతోపాటు హెయిర్ ఫాల్, యాక్నే రావడం, డాండ్రఫ్ రావడము, స్కిన్ లో చేంజెస్ అవ్వడము ఇట్లాంటివి జరుగుతాయి. వన్స్ ఈ హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ ఆపేసిన తర్వాత, మధ్యలో ఆపేస్తే కనుక మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ రావడము, ఆపేసిన తర్వాత మళ్ళీ కండిషన్ ఏదైతే PCOS ఉందో అది రివర్ట్ బ్యాక్ అయిపోవడం జరుగుతాయి. యాంటీ ఆండ్రోజన్ మెడికేషన్స్ ఇది వాడినంత కాలం బాగానే ఉంటుంది. వన్స్ ఆపేసిన తర్వాత మీకు ఖచ్చితంగా మళ్ళీ ఆండ్రోజన్ లెవెల్ అనేది ఎక్సెస్ లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఓవ్యులేషన్ ఇండ్యూసర్స్, ఎగ్ అనేది రిలీజ్ అవ్వడానికి ఓవ్యులేషన్ ఇండ్యూసర్స్ ఇస్తారు. బట్ ఇది వర్క్ అవ్వచ్చు, వర్క్ అవ్వకపోవచ్చు. అండ్ వర్క్ అయిన వాటిలో వర్క్ అయినంత కాలం, ఎంతకాలం వాడితే అంతకాలం ఎగ్ రిలీజ్ అయ్యి, వన్స్ ఆపేసిన తర్వాత ఎగ్ రిలీజ్ అవ్వడం ఆగిపోతుంది. ఎందుకంటే హార్మోన్స్ ని ఇంబ్యాలెన్స్ లోకి వెళ్ళిపోతుంది, మళ్ళీ hormonal imbalance లోకి వెళ్ళిపోతుంది. వన్స్ ఎగ్ రిలీజ్ అయినా కూడా క్వాలిటీ ఆఫ్ ఎగ్ అనేది చాలా ఇంపార్టెంట్. క్వాలిటీ ఎంత మంచి క్వాలిటీతో మనకి ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. వన్స్ ఎగ్ రిలీజ్ అయిన తర్వాత బేబీని మనం ఎంతగానో హోల్డ్ చేయగలుగుతున్నాం, ఇవన్నీ కూడా PCOS లో ప్రాబ్లమాటిక్ కండిషన్స్ అండి. సో ఇవన్నీ చూసుకుంటే మెడికేషన్స్ ఇచ్చినంత కాలం బాగుండి ఆపేసిన వెంటనే మళ్ళీ ప్రాబ్లం అయిపోయి, ఇది ప్రెగ్నెన్సీలో కూడా మనకి ఇన్ని మెడికేషన్స్ వల్ల ప్రాబ్లమ్స్ వచ్చి, దాంతో పాటు బాడీలో PCOS అంటే ఉత్తి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ సిస్టమ్ ఒకటే కాదు కదండి, బాడీలో చాలా చాలా చేంజెస్ అవుతాయి. అవన్నిటికీ మెడికేషన్స్ వాడాలంటే మనకి చాలా ప్రాబ్లమాటిక్ గా ఉంటుంది. ప్లస్ ఈ మెడికేషన్స్ తో పాటు సర్టన్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి అటాచ్ అయ్యి వస్తాయి. వాడిన వెంటనే మళ్ళీ రికర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఆపేసిన వెంటనే. సో ఇలాగా మనకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవ్వకుండా సేఫ్ గా, ఎఫెక్టివ్ గా మనం ఈ కండిషన్ ని కాంబాట్ చేయొచ్చు అంటే there is one system of medicine which is called as homeopathy. Homeopathic form of system లో ఏంటి అని అంటే మనకి మెడికేషన్ అనేది మీ ఫర్టిలిటీ రేట్ ని ఇంక్రీజ్ చేస్తుంది, మీ బీపీ ఫ్లక్చుయేషన్స్ ని తగ్గిస్తుంది. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్యామిలీలోనే ఇద్దరు ముగ్గురు బీపీ ఇంకా PCOS సఫర్ అవుతూ ఉన్నా కూడా ఒకటే లాంటి మెడికేషన్ ఇవ్వమండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ ఇండివిజువల్. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా కూడా ఇద్దరు ఆడపిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా థింగ్స్ ని పర్సీవ్ చేస్తారు. సో మీరు ఎలాంటి పర్సనాలిటీ, మీ పర్సనాలిటీ వల్ల మీ బాడీలో ఏమేమి చేంజెస్ జరుగుతున్నాయి, మీరు ఎట్లా ఒక సిచ్యువేషన్కి రెస్పాండ్ అవుతున్నారు, ఎట్లా రెస్పాన్స్ ఇస్తున్నారు, మీ బాడీలో దానివల్ల ఎలాంటి చేంజెస్ జరుగుతున్నాయి, స్ట్రెస్ ఎలాంటి కండిషన్స్లో తీసుకుంటున్నారు, ఫైనాన్షియల్ స్ట్రెస్సా లేకపోతే బ్రేకప్ స్ట్రెస్సా, లేదు అని అంటే loved ones, loss of loved ones stress, stress ఎలాగ పర్సీవ్ చేస్తున్నారు, దానికి ఎలా మీ బాడీ రెస్పాండ్ అవుతోంది, ఇట్లాంటివన్నీ లింక్స్ని అర్థం చేసుకొని మిమ్మల్ని డీప్గా స్టడీ చేసి మీకు ఒక కాన్స్టిట్యూషనల్ మెడికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ కాన్స్టిట్యూషనల్ మెడికేషన్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మెన్సెస్ అనేది రెగ్యులేట్ అయిపోతుంది, హార్మోన్స్ ఫ్లక్చువేట్ అవ్వకుండా నార్మల్ లెవెల్స్లోకి వచ్చేస్తాయి. దాంతోపాటు క్యూర్ అనేది మీకు పెయిన్లెస్గా చాలా మంచి వేలో వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్ సేఫ్గా ఎఫెక్టివ్గా జరుగుతుంది. మీరు మధ్యలో ఒకవేళ బై మిస్టేక్ ఒక 2 రోజులు హోమియోపతిక్ మాత్రలు తీసుకోకపోయినా మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏవి దీంట్లో కనిపించవు. తగిన కాలం వరకు మీరు హోమియోపతి మాత్రలు సరిగ్గా వాడి మీ కాన్స్టిట్యూషన్ సెట్ అయిపోతే దాని తర్వాత మీరు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే సరిపోతుంది. లింక్ని అండర్స్టాండ్ చేసుకుని కాజ్ని ఇవాల్యుయేట్ చేసి హోలిస్టిక్గా మెడిసిన్ ఇవ్వడం వల్ల it will work in a safe manner, it will be very effective అండి. హెల్త్ ఇస్తుంది, టైంకి పనిచేస్తుంది అండ్ సిచ్యువేషన్ రిలీవ్ చేసి క్యూర్ చేసి నెక్స్ట్ టైం రాకుండా ప్రివెంట్ చేస్తుంది. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్తో కనుక సఫర్ అవుతూ ఉన్నట్లయితే హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మనం అర్థం చేసుకున్నాం కదండి. హోమియోపతిలో కూడా Fidicus homeopathy is the best choice అండి. ఇక్కడ మనకి 2 రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు offline or in person consultation option. మీరు కనుక ఫిడికస్ బ్రాంచెస్కి దగ్గరలో ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉంటే కనుక ఆన్లైన్లో ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి మీ ఇన్వెస్టిగేషన్స్ చెక్ చేసి దాని తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ కంప్లీట్గా కేస్ టేకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆన్లైన్ క్లయింట్స్కి స్పెషల్గా మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, apart from that across the globe మీరు ఎక్కడ ఉన్నా 4 to 8 business days time period పడుతుందండి మా మెడిసిన్ మీ డోర్ స్టెప్కి రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ suffer అవుతున్నట్లయితే, అంటే ఎండోమెట్రియోసిస్తో కానీ, ఎడినోమయోసిస్తో కానీ, బల్కీ యూట్రస్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, PCOS కానీ, PCOD కానీ, లేదు అని అంటే సర్వైకల్ ఎరోజన్ కానీ, నెబోతియన్ సిస్ కానీ, బార్టోలిన్ సిస్ కానీ, ఇట్లాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నా కూడా Fidicus homeopathy is the best choice అండి. ఎందుకు? Because Fidicus homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తాం. ఒకటి హై సక్సెస్ రేట్. ఇప్పుడు చెప్పిన డిసీజెస్ అన్నిట్లోనూ మనం మంచి సక్సెస్ రేట్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. రెండు, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. డాక్టర్కి పేషెంట్కి మధ్యలో ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Third thing, personal care here at Fidicus top notch ఉంటుంది. మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, ఎలాంటి క్వీరీస్ ఉన్నా, అపోహలు ఉన్నా వాటిని క్లియర్ అవుట్ చేసి మీకు క్లీన్గా ఈ ట్రీట్మెంట్ ఆప్షన్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus homeopathy.
Fidicus Homeopathy.